నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
ఖమ్మం జిల్లా ముదిగొండ మండల పరిధిలోని భాణాపురం గ్రామాలలో రెండవ రోజు నిర్వహిస్తున్న రెవెన్యూ సదస్సుల్లో భాగంగా వారు మాట్లాడుతూ, ప్రజలు, రైతులు ఎవరైనా సరే భూములకు సంబంధించిన హక్కుల విషయంలో పడుతున్న బాధలపై ఆధారాలతో కూడిన దరఖాస్తులను సమర్పిస్తే అవసరమైన చర్యలు తీసుకుంటూ ప్రభుత్వ మార్గదర్శకాల మేరకు పూర్తిస్థాయి హక్కులు కల్పించనున్నట్లు తెలిపారు. ఈ అవకాశాన్ని మండలంలోని అన్ని గ్రామాల రైతులు, ప్రజలు వినియోగించుకొని లబ్ధి పొందాలన్నారు.
మీ దగ్గర నుండి దరఖాస్తులు స్వీకరించి పరిష్కరించడం జరుగుతుంది. ఇందులో ఇంకొకటి ఏంటంటే సాదా బైనామాలు 2014 జూన్ 2 కంటే ముందు మాత్రమే క్రయ విక్రయాలు జరిగిన భూములకు మాత్రమే ఇప్పుడు మనం సాదా బైనామా ద్వారా పరిష్కరించడానికి వీలవుతుంది. 2014 ఒకసారి మన సీఎం గారి సందేశాన్ని చదివి వినిపిస్తాను. ప్రజాప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం ఎన్నో సమస్యలకు కారణమైన ధరణి స్థానంలో నాణ్యమైన సేవలు అందించడానికి కొత్త ఆర్ఓఆర్ చట్టం చేసింది. ఈ విధానానికి అనుగుణంగా భూభారతి పోర్టల్ ద్వారా రైతులు పారదర్శకంగా, వేగవంతంగా తమ భూముల వివరాలను తెలుసుకోవడంతో పాటు రిజిస్ట్రేషన్లు, పట్టా మార్పు, వారసు. మీ రేవంత్ రెడ్డి, గౌరవ ముఖ్యమంత్రి.